హలో అండి, ఈరోజు నేను కప్ కేక్స్ చేయబోతున్నాను. ఇంట్లో ఉండే వాటితోనే ఈ విధంగా హెల్తీగా కొబ్బరి, గోధుమ పిండి, బెల్లం ఇలాంటి వాటితో చేస్తున్నాను అనమాట. ముందుగా కొబ్బరిని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక పాత్ర పెట్టి అందులో మనకు తగినంత బెల్లం వేసుకొని కరిగించుకోవాలి. ఆ క్వాంటిటీని బట్టి ఒక రెండు యాలకులు కానీ లేదంటే ఒక యాలక్కాయ కానీ వేసుకోవాలి. వేసి కరిగించి పక్కన వడగట్టి పెట్టుకోవాలి. తర్వాత ఒక పాత్ర పెట్టి అందులో మనం తగినంత మనకెంత క్వాంటిటీ చేసుకుంటామో అంత గోధుమ పిండి వేసుకొని అందులోనే కాస్త వంట సోడా, కొద్దిగా బేకింగ్ సోడా, చాలా తక్కువగా ఒక చిటికెడు అన్నమాట ఉప్పు వేసి పొడి పిండిలోనే బాగా మిక్స్ చేసుకునేయాలండి. పొడి పిండిలో మిక్స్ చేసుకుంటే ఈజీగా అంతా కలిసిపోతుందన్నమాట. తర్వాత ఆ కొబ్బరిని పౌడర్ చేసుకున్నాం కదా మెత్తగా, అది కూడా వేసి బాగా మిక్స్ చేసుకునేద్దాం. ఈ స్టేజీలోనే మనం కాస్త నెయ్యి ఉంటే కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఈ కొబ్బరిలో ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది కాబట్టి ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా నెయ్యి వేసుకోవచ్చు. అలాగే ఈ వడగట్టుకున్న బెల్లం వాటర్ ఉంది కదా, దాన్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మనకు సాలలేదనుకోండి, అందులోనే మిల్క్ పోసి కలుపుకోవచ్చు. మిల్క్ పోసి కలిపేసి బాగా ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేయాలి. పక్కన పెట్టేస్తే కేకు బాగా వస్తుందండి. ఒక మనము ఒక నేను బయట నుంచి ఏం తెప్పించలేదు, ఇంట్లోనే ఉండే కప్పుల్లోనే మామూలుగా కొద్దిగా వెలితిగా వేసుకోవాలన్నమాట. ఆ కప్పుల్లో వేసుకుంటే ఎందుకంటే మళ్ళీ పొంగుతాయి కదా కేకు ఉడికినప్పుడు, అందుకని కాస్త వెలితిగా వేసుకోండి. అంతేనండి, కేక్ ప్రాసెస్ అయితే ఇంతే. దీని మీద మన ఇంట్లో ఉండే వాటితో ఏదైనా డ్రై ఫ్రూట్స్ ఏదైనా పర్లేదు, జీడిపప్పులు కానివ్వండి, బాదం కానివ్వండి, ఏదైనా వేసుకొని మనం ఓవెన్లో బేక్ చేసుకోవడమే. ఓవెన్ లేకపోతే కూడా మనం కుక్కర్లో ఇసుక కానీ లేదంటే ఇడ్లీ పాత్రలో కానీ ఏదైనా హీట్ చేసుకొని వేసుకుని పెట్టుకోవచ్చండి. కేక్ ప్రాసెస్ అయితే ఇంతే. నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి, ఒక నాకు సంగీతం అంటే చాలా ఇష్టం, ఒక పాట పాడదామనేసి. నాకు ఎందుకో జంకో ఎందుకో మరీ తెలియదు కానీ నాకు కొంచెం స్టేజ్ పేరు ఎక్కువ, అందుకనే నేను పాడడం లేదనమాట. ఈరోజు సాహసం చేస్తున్నాను అనమాట. ఒక భక్తి పాటతో మొదలు పెడతాను, నా వ్యూవర్స్ కోసం, నా సబ్స్క్రైబర్స్ కోసం, అందరి కోసం అనమాట. ఒక రెండు లైన్లు.
రామ నీలమేఘశ్యామ కోదండ రామ రఘుకులాబ్ది సోమ పరంధామ సార్వభౌమ. తల్లి తండ్రి గురువు నీవే, తోడు నీడ నీవే, జగతి నెల్ల పాలన చేసే పరంజ్యోతి.